Back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియోలో మనం స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి మెథడాలజీ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి మిగతా విషయాలు చెప్పాను లాస్ట్ వీడియోలో. అయితే ఏ చాప్టర్లో ఏం చదవాలి అనేటువంటి అంశాన్ని ఈ వీడియోలో మనం క్లారిటీగా నేర్చుకుందాము. ఇది నేను రాసినటువంటి శ్రీ కార్తీక్ పబ్లికేషన్ కార్తీక్ బయో అకాడమీ వారి ఆంధ్రప్రదేశ్ స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్ర బోధన పద్ధతులు లాస్ట్ ఇయర్ రాశాను. అయితే 2023 తెలుగు అకాడమీ బుక్తో పాటు 2014, 2016 తెలుగు అకాడమీ బుక్ని కూడా తీసుకోవడం జరిగింది. అయితే యూనిట్ వైజ్గా ఏం చదవాలో మాత్రమే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. అయితే ఫస్ట్ యూనిట్ ఆల్రెడీ మీకు గత చాలా వీడియోలు చెప్పాను. ఇక్కడ 11 యూనిట్స్ అయితే ఉన్నాయి. ఈ 11 యూనిట్స్లో కోర్ ఏరియా ఏంటి అనేటువంటి అంశాన్ని మనం ఈ వీడియోలో మనం క్లియర్ చేద్దాము. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో మనకి టైం తక్కువగా ఉంది కాబట్టి కేవలం మీరు మనకున్నటువంటి అకాడమీ బుక్స్ మాత్రమే నమ్ముకోండి, వేరే వేరే బుక్స్ ఏమీ కాదు. సో ఇక్కడ చూస్తే మనకి మొత్తానికి 11 చాప్టర్స్ అయితే మనకి అందుబాటులో ఉంటాయి. యాజ్ పర్ సిలబస్ ప్రకారం మనకి 11 చాప్టర్స్ ఉంటాయి. మరి ఏ చాప్టర్ ఎంత వెయిటేజ్ అనేటువంటి అంశాన్ని చూస్తే దీంట్లో మనకి ఈ ఫిఫ్త్ చాప్టర్ చాలా ఇంపార్టెంట్. అంటే జీవశాస్త్ర బోధన పద్ధతులు ఉపగమాలు. అదేవిధంగా మనకి థర్డ్ చాప్టర్ వచ్చేసి మనకి జీవశాస్త్ర బోధన లక్ష్యాలు ఒకటి, జీవశాస్త్ర మూల్యాంకనము. ఇవి మూడు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అయితే మనం ఈ 11 యూనిట్లో ఏ యూనిట్ చదవాలి అనేటువంటి అంశాన్ని నేను ఇక్కడ చెప్తాను. ఏది ఇంపార్టెంట్ అనేటువంటి అంశాన్ని కూడా మీకు తెలియచేస్తాను. అయితే మనకి ఈ the nature and scope of science అనేటువంటి ఈ యూనిట్లో మనకి నేను సుమారు చూడండి ఇక్కడ కొన్ని టాపిక్స్ అయితే నేను తయారు చేశాను. వీటి నుంచి బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు 2023లో ఉన్నటువంటి, అయితే మనకి 2023లో ఏపీలో volume 1 BEd method book, volume 2 BEd method book వచ్చింది కాబట్టి ఆ రెండు మనకి యాజ్ పర్ సిలబస్ ప్రకారము చదువుకోండి సరిపోతుంది. చాలా తక్కువ టైం ఉంది కాబట్టి. ఓకే, ఆల్రెడీ ఈ పీడిఎఫ్ కావాలంటే కార్తీక్ బయో అకాడమీ యాప్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఏపీ మెథడాలజీ బుక్ అని చెప్పేసి. అయితే ఇక్కడ చూడండి, యూనిట్ 1 సంబంధించి ఏం అడగొచ్చు అంటే విజ్ఞాన శాస్త్రం లక్షణాల్లో అయినదేంటి కానిదేంటి, లేదా సైన్స్ క్యారెక్టర్ అంటే బయాలజీ క్యారెక్టర్ అంటే సైన్స్లో బయాలజీ కూడా ఒక ఇంక్లూడ్ కాబట్టి జీవశాస్త్రం లక్షణాల్లో కానిదేంటి అయినదేంటి అని అడగొచ్చు. అయితే మనకి విజ్ఞాన శాస్త్ర స్వభావంలో కానిదేంటి అయినదేంటి అని అడగొచ్చు. అయితే ముఖ్యంగా సైన్స్ యొక్క నిర్మాణంలో మనం చూస్తే ద్రవ్యాత్మక నిర్మాణం ఒకటి, సంశ్లేషణాత్మక నిర్మాణం రెండు ఉన్నాయి కదా. ఈ రెండిట్లో ఏం వస్తాయి అనేటువంటి అంశాన్ని ఖచ్చితంగా అడుగుతారు. ఇక్కడ సైన్స్ యొక్క నిర్మాణంలో ద్రవ్యాత్మక నిర్మాణం ఒకటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ యథార్థాలు, భావనలు, సూత్రాలు, ఫలితాలు, నియమాలు, సిద్ధాంతాలు ఇవన్నీ వస్తాయి ఇక్కడ ద్రవ్యాత్మక నిర్మాణంలో. అంటే యథార్థం అంటే ఏంటి ఒక ఎగ్జాంపుల్ ఇవ్వచ్చు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, భావనల గురించి ఎగ్జాంపుల్ ఇవ్వచ్చు, సూత్రాలు. ఇవి ఎక్సలెంట్ అనమాట మెటీరియల్. నేను రాసినటువంటి మెటీరియల్ చాలా ఎఫెక్టివ్గా ఉంది, మీరు చదువుకోవచ్చు. అకాడమీ బుక్స్ అనేది ఇంపార్టెంట్. తర్వాత నా బుక్, ఒకవేళ అకాడమీ బుక్లో ఎలాబరేట్గా ఉంటే నా బుక్ మీరు చదువుకోండి. ఓకే, అయితే మనకి ప్రస్తుతానికి Methodology classes line to line కొంచెం ఇన్ఫర్మేషన్ ఎక్కడో ఆపాను, అది కూడా వీలైతే టైం ఉంటే కంటిన్యూ చేస్తాను, లేకపోతే లేదు. అయితే ఈ వీడియోలో మనం కేవలం యూనిట్ వైజ్గా ఏది ఇంపార్టెంట్ నేర్చుకుందాము. సో ద్రవ్యాత్మక నిర్మాణము, అదేవిధంగా సంశ్లేషణాత్మక నిర్మాణంలో ఉన్నటువంటి అంశాలు అడగవచ్చు. అంటే ప్రక్రియలు, పద్ధతులు, వైఖరులు అనేవి సంశ్లేషణాత్మక నిర్మాణానికి చెందుతాయి. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏది ద్రవ్యాత్మక నిర్మాణంలో వస్తాయి, ఏది సంశ్లేషణాత్మక నిర్మాణంలో వస్తాయి. ఇప్పుడు మనకి ఏదైనా ఒక పని చేస్తే ప్రక్రియ అని చెప్తాము, అదే మనకి సంశ్లేషణాత్మక నిర్మాణము. ఆ పని చేసిన తర్వాత మనకు వచ్చేటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో అది మనకి ద్రవ్యాత్మక నిర్మాణం అయితే అవుతుంది. అలా అడగొచ్చు. అయితే ఇంకోటి ఏంటంటే మనకి శాస్త్రవేత్తల గురించి అడిగేటప్పుడు వాళ్ళ యొక్క కంట్రిబ్యూషన్ అంటే వాళ్ళ యొక్క కృషి అనేది జతపరచుము అనేటువంటి కోణాల్లో ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ఆల్రెడీ మన సిలబస్లో ఇచ్చారు. అంటే సైన్స్ నిర్మాణం ప్రాచ్య దేశాల్లో ఎలా ఉంటుంది, అదేవిధంగా మనకి ప్రజెంట్ మోడర్న్ దాంట్లో సైన్స్ నిర్మాణము, సైన్స్ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా మనకి ఇస్తారు. కాబట్టి ప్రాక్ పశ్చిమ దేశాల్లో సైన్స్ చరిత్ర ఏంటి, అభివృద్ధి ఏంటి అని చూస్తే ముందుగా ఇండియాలో ఎంతమంది శాస్త్రవేత్తలు వస్తారంటే ప్రముఖంగా మనకి సుశ్రుత ఆర్యభట్ట వస్తారు, నాగార్జునుడు, చరకుడు, సుశ్రుతుడు, విలియం జోన్స్, అలాగా చాలా ఇంపార్టెంట్ శాస్త్రవేత్తలు వస్తారు, సివి రామన్. అదే పశ్చిమ దేశాల్లో విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి ఎలా జరిగిందంటే థేల్సు, పైథాగరసు, యూక్లిడ్ శాస్త్రవేత్త, అదేవిధంగా Galileo, Michael Faraday, Charles Darwin, ఇవాళ చాలామంది శాస్త్రవేత్తలు అయితే వస్తారు. కాబట్టి ఇక్కడ మనకి ఈ సిలబస్లో ప్రాక్ పశ్చిమ దేశాల్లో ఎలా ఉంటుంది సైన్స్, ఎలా అభివృద్ధి చెందింది అనేటువంటి అంశాన్ని చూస్తే ఇక్కడ శాస్త్రవేత్తల గురించి జతపరచు అనేటువంటి కోణాల్లో ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ ఇందాక మీకు చెప్పాను సైన్స్ యొక్క ద్రవ్యాత్మకము అదేవిధంగా సంశ్లేషణాత్మక నిర్మాణంలో ఉన్నటువంటి అంశాన్ని ఖచ్చితంగా అడుగుతారని చెప్పాను. ఇక్కడ చూడండి, యథార్థం అంటే ఏంటని అడుగుతారు. అసలు యథార్థం అంటే ఇది దేని కింద వస్తుంది మనకి, ఇది ద్రవ్యాత్మక నిర్మాణం కింద వస్తుంది. కాబట్టి యథార్థం అంటే ఏంటి, దీని ఎగ్జాంపుల్ అడగవచ్చు. సాధారణీకరణలు అంటే ఏంటి, పరికల్పన, సూత్రము, నియమము, సిద్ధాంతాలు, అంటే ఒక వీటి యొక్క డెఫినేషన్ అడగవచ్చు. వీటి గురించి కొన్ని ఎగ్జాంపుల్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఆరో పాయింట్ చూడండి, ఏది ఇంపార్టెంట్ చెప్పాను. ప్రముఖ శాస్త్రవేత్తల గురించి చదివేటప్పుడు వారు కనుగొన్నటువంటి ప్రముఖమైనటువంటి విషయం ఒకటి ఉంటుంది, దానిపైన దృష్టి పెట్టండి. ఏ శాస్త్రానికి ఎవరు ఫాదర్స్ అనేటువంటి కోణంలో కూడా ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది. సో తర్వాత మనకి జీవశాస్త్ర శాఖల్లో మనకి ఎక్కువగా అడిగేది అనువర్తిత శాఖ గురించి అడుగుతాడు, సంబంధిత శాఖల గురించి అడుగుతారు. ఓకే, తర్వాత మనకి ఇది తెలంగాణ వారికి వచ్చింది. జీవశాస్త్ర లక్షణాల్లో ఒకటి కానిది ఏంటని అడిగాడు, జీవశాస్త్ర ప్రక్రియ కానిది ఏంటని అడిగాడు, జీవశాస్త్రానికి సంబంధించిన శాఖ ఏంటని అడిగారు, వైద్య శాస్త్ర పితామహునిగా ఎవరు పేరుగాంచారు, హిప్పోక్రేటస్. అదేవిధంగా మనకి సూక్ష్మజీవుల అధ్యయనం చేసేటప్పుడు బయాలజీ అంటే సూక్ష్మజీవుల అధ్యయనం చేసేటప్పుడు మనకి బయాలజీకిను ఇంకా ఏ సబ్జెక్ట్కి సహసంబంధం ఉంటుందంటే గణిత శాస్త్రానికి సహసంబంధం ఉంటుందని చెప్పేసి అడిగారు అనమాట. అలాగా మనకి ఈ యూనిట్ 1కి సంబంధించి ఆల్రెడీ మనకి ఒక సిలబస్ ఇచ్చారు కాబట్టి ఆ సిలబస్ ప్రకారం మీరు చదువుకోండి. ఆ సిలబస్ ఏంటంటే మనకి ఎక్కువగా ఈ ప్రాక్ పశ్చిమ దేశాల్లో సైన్స్ అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా మనకి సైన్స్ యొక్క నిర్మాణంలో ఉన్నటువంటి అంశాలు ఏదైతే ఉందో, యథార్థం అంటే ఏంటి, భావనలు అంటే ఏంటి, సూత్రాలు అంటే ఏంటి, నియమాలు అంటే ఏంటి, సిద్ధాంతాలు అంటే ఏంటి అని అడగటానికి అవకాశం ఉంటుంది. శాస్త్రవేత్తల గురించి మనకి మ్యాచింగ్ అడగవచ్చు. కాబట్టి ఇక్కడ నేను రాసినటువంటి ఈ 7 పాయింట్స్ అనేది మనకి యూనిట్ 1కి మీరు చదివేటప్పుడు ఇప్పుడు రివిజన్ స్థాయిలో ఉంటారు కాబట్టి ఈ 7 పాయింట్స్ అనేవి ఖచ్చితంగా నేర్చుకుని వెళ్ళండి. ఓకే, యూనిట్ 2 వచ్చేసి మనకి aims and values of teaching biological science. So దీంట్లో మనకి జీవశాస్త్ర బోధన ఉద్దేశం ఏంటి, ఎందుకు చదవాలి, తర్వాత ఆ చదవటం వల్ల విద్యార్థుల్లో ఎటువంటి విలువలు అనేవి అభివృద్ధి చెందుతాయి. అయితే ప్రస్తుతానికి ఎయిమ్ యొక్క క్యారెక్టర్ చదువుకోండి, ఉద్దేశం అంటే ఏంటి, దాని యొక్క లక్షణాలు చదువుకోండి. తర్వాత మనకి గమ్యానికి ఉద్దేశానికి యొక్క వీటి రెండింటి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటో ఒకసారి చదువుకోండి. అక్కడ మనకి ఉద్దేశాలు అయితే అయిపోతుంది. అయితే మనకి వాల్యూస్ అడుగుతాడు. జీవశాస్త్రాన్ని ఒక పిల్లవాడికి బోధించిన తర్వాత ఆ పిల్లవాడిలో ఏ విలువలు అభివృద్ధి చెందుతాయి అనేటువంటి కోణాలు చూస్తే ఎక్కువగా మనకి సౌందర్యాత్మక విలువ గురించి బాగా చదవండి, బౌద్ధిక విలువ, నైతిక విలువ, వృత్తిపరమైనటువంటి విలువలు, ఈ నాలుగిటికి ముందుకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. కాబట్టి యూనిట్ 2 అనేది షార్ట్గా తయారు చేశాను. ముందుగా ఎయిము, అదేవిధంగా వాల్యూస్. అయితే ఇక్కడ మనకి ముందుగా మనం జీవశాస్త్ర బోధన ఉద్దేశాలు తెలుసుకోవాలి. యాక్చువల్గా అయితే ఇక్కడ ఉద్దేశాలు తెలుసుకోవాలి, కానీ యూనిట్ 3లో ఉద్దేశాలు గురించి తెలుసుకుంటే అక్కడ గమ్యం, లక్ష్యాలు చక్కగా అవగాహన అవుతాయి. యాక్చువల్గా ఈ చాప్టర్లో నేను ఉద్దేశాల గురించి ఇవ్వలేదు, అది థర్డ్ చాప్టర్లో ఇచ్చాను. ఎందుకంటే థర్డ్ చాప్టర్లో మనకి గమ్యం అంటే ఏంటి, లక్ష్యాలు అంటే ఏంటి, స్పష్టీకరణలు అంటే ఏంటి, వాటితో పాటు ఉద్దేశాలు అంటే మనం చదివితే అక్కడ అర్థమవుతుంది కాబట్టి అక్కడ ఇచ్చాను. సో ఓవరాల్గా యూనిట్కు సంబంధించి ఉద్దేశాల యొక్క లక్షణాలు మీరు చదువుకోండి. అదేవిధంగా ఆర్సి శర్మ బుక్ని కూడా రిఫర్ చేయండి. ఖచ్చితంగా మనకి స్కూల్ అసిస్టెంట్ వారి కావచ్చు, పీజీటీలకు కావచ్చు, అంటే టీజీటీ కాదు, పీజీటీలకి స్కూల్ అసిస్టెంట్లకి, అది తెలంగాణ అయినా ఏపీ అయినా ఖచ్చితంగా ఆర్సి శర్మ బుక్ రిఫర్ చేస్తారు. ఒక్కసారి మీరు ఆర్సి శర్మ బుక్ అనేది స్టాండర్డ్ బుక్, ఏ స్టేట్ గవర్నమెంట్ అయినా ఎగ్జామ్ ప్యాటర్న్ I mean ఇట్లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్రొఫెసర్స్ ఖచ్చితంగా ఆ బుక్ని రిఫర్ చేస్తారు. కార్తీక్ బయో అకాడమీ యాప్లో ఆ బుక్ ఉంది, జస్ట్ మీరు బట్టి పడక్కర్లా, జస్ట్ ఇలా ఉద్దేశాల గురించి ఇక్కడ చదివేటప్పుడు జస్ట్ అక్కడ ఏం ఎలా ఉందో ఒకసారి చూసుకోండి. మీరు క్వశ్చన్ పేపర్ గమనిస్తే తెలుగు ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేసేటప్పుడు ఆ ఇంగ్లీష్ వర్డ్స్ అన్నీ కూడా మోడర్న్ సైన్స్ టీచింగ్ బుక్లోనే ఉంటాయి, ఆర్సి శర్మ బుక్లో మాత్రమే ఉంటాయి. ఓకే, గమనించండి. ఇది యూనిట్ 2 మీరు చదువుకోండి. తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, యూనిట్ 3 వచ్చేసి మనకి జీవశాస్త్ర బోధన లక్ష్యాలు, objectives of teaching biological science. ఈ యూనిట్కి సంబంధించి మనకి ఎటువంటి క్వశ్చన్స్ అడగొచ్చు అనేటువంటి అంశాన్ని ఒక 7 పాయింట్గా డివైడ్ చేశాను. ముందుగా ఆబ్జెక్టివ్స్ అంటే ఏంటి, వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అంటే లక్ష్యాల యొక్క లక్షణాలు ఏంటి. ఓకే, తర్వాత మనకి బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణలో 3 డొమైన్స్ ఉన్నాయి కదా, 3 రంగాలు ఉన్నాయి కదా, దాంట్లో ఉన్నటువంటి లక్ష్యాలని ఒక వరుస క్రమంలో అమర్చండి, ముందు ఏంటి లాస్ట్ ఏంటి అని అడగొచ్చు. ఓకే, తర్వాత బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణలో ఈ 3 రంగాల్లో ఉన్నటువంటి లక్ష్యాల యొక్క అర్థం కానీ నిర్వచనం కానీ అడగొచ్చు. ఎక్కువ బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణలో 3 రంగాల్లో మనకి సైకోమోటర్ డొమైన్, మానసిక చలనాత్మక రంగం మీదే ప్రశ్నలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణకిను సవరించబడినటువంటి అండర్సన్ క్రాత్వాల్ వర్గీకరణకి ఈ రెండింటి మధ్య ప్రధానమైనటువంటి మార్పులు ఏంటి అని అడగొచ్చు. ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి ప్రధానమైన మార్పులు ఏంటి, దాంట్లో ఉన్నటువంటి లక్ష్యాలు ఏ విధంగా మారాయి అనే అంశాలు ఖచ్చితంగా అడగొచ్చు. అది వీడియోలో చెప్పాను, బుక్లో రాశాను, తెలుగు అకాడమీ బుక్లో ఉంది. ఆ తెలుగు అకాడమీ బుక్లో ఈ పాయింట్ మాత్రం చాలా జాగ్రత్తగా చదవండి. తర్వాత స్పెసిఫికేషన్స్ అంటే ఏంటి, స్పష్టీకరణల లక్షణాలు ఏంటి అని అడగొచ్చు. అయితే ఇక్కడ మనకి లక్ష్యాలకు మనం స్పష్టీకరణ రాసేటప్పుడు ఎక్కువగా మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది మానసిక చలనాత్మక రంగం మీద కాన్సన్ట్రేట్ చేయాలి. దాంట్లో హస్తలాఘవ నైపుణ్యాలు దీనికి సంబంధించి మనకి ఎక్కువ ప్రశ్నలు రావడానికి అవకాశం అయితే, అంటే ప్రశ్నలు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇలాగ యూనిట్ 3కి సంబంధించి ఈ 7 పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి యూనిట్ 4 వచ్చేసి academic standards in biological science, జీవశాస్త్ర విద్యా ప్రమాణాలు. సో 7 మనకి అకాడమిక్ స్టాండర్డ్స్ ఉంటాయి. సో దాంట్లో ఎక్కువగా మనకి ఏమడుగుతాడంటే బయాలజీ టెక్స్ట్ బుక్లో ఎన్ని విద్యా ప్రమాణాలు ఉన్నాయి అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ అడగొచ్చు. ఓకే, ఇది పేజ్ నెంబర్ 69 కదా, 1 మినిట్ వెయిట్ చేయండి. అయితే బయాలజీలో మనకి ఈ బయాలజీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అకాడమిక్ స్టాండర్డ్స్ ఎన్ని, యాక్చువల్గా 7 ఉండేవి, ప్రస్తుతానికైతే ఇప్పుడు 6 మాత్రమే ఉన్నాయి. మొత్తానికైతే అడిగితే క్వశ్చన్ పేపర్లో ఉంటే 7 పెట్టండి, లేకపోతే 6. ఎందుకంటే 6th academic standard, 7th academic standard అనే రెండు కూడా కలిసిపోయినాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నిజ జీవిత వినియోగము, జీవ వైద్యం పట్ల సానుభూతి కలిగి ఉండడం అనేది 7th academic standard, అది 6లో కలపడం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికైతే మనం 6thగా చదువుతున్నాము. ఆ క్వశ్చన్ పేపర్లో 7 ఉంటే ఇది ముందు ప్రిఫరెన్స్ 7కి ఉండి, లేకపోతే 6th అనమాట. అంటే ఏమంటే అవి ముందుగా మనకి విషయ అవగాహన ఒకటి, ప్రశ్నించడము, పరికల్పన చేయటము రెండోది, మూడోది ప్రయోగాలు, క్షేత్ర పరిశోధనలు, నాలుగోది వచ్చేసి మనకి సమాచార సేకరణ నైపుణ్యాలు, ప్రాజెక్ట్ పనులు, అదేవిధంగా 5 బొమ్మలు గీయటము, మోడల్స్ తయారు చేయటము, 6 అప్రిసియేషను, 7 వచ్చేసి జీవ వైద్యం పట్ల సానుభూతి. ఇలాగ మనకి ఒక బయాలజీ టెక్స్ట్ బుక్లో అకాడమిక్ స్టాండర్డ్స్ అనేవి మనకి మొత్తం 7 ఉంటాయి.
ఓకే, దీంట్లో మనకి ఎక్కువ అడిగేది ఏంటంటే అకాడమిక్ స్టాండర్డ్ 1 అండర్స్టాండింగ్, విషయ అవగాహన, దీని గురించి చదువుతూ దీనికి ఎగ్జాంపుల్ చదువుకోండి. అభినందించడము, సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండటము. అంటే మనకి 6వ అకాడమిక్ స్టాండర్డ్, 1వ అకాడమిక్ స్టాండర్డ్ అనేది ఈ రెండు కూడా రిపీటెడ్గా మనకి ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా ఈజీ చాప్టర్ ఇది. మీరు ఒకసారి కొన్ని తెలుగు అకాడమీ బుక్లో ఒక్కొక్క అకాడమిక్ స్టాండర్డ్కి సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్ ఇచ్చాడు, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, ఈజీయే. కాబట్టి జీవశాస్త్ర టెక్స్ట్ బుక్లో, బయాలజీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అకాడమిక్ స్టాండర్డ్ ఎన్ని అంటే 7 అవుతాయి. ఓకే, ఎక్కువ మనకి అకాడమిక్ స్టాండర్డ్ 1 అయినటువంటి విషయ అవగాహన, అభినందించడము, సౌందర్యాత్మక స్పృహ కలిగి ఉండడము, అకాడమిక్ స్టాండర్డ్ 6 మీద మనకి క్వశ్చన్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి గమనించండి. అది మనకి యూనిట్ 4 అనమాట. సో బోధనా పద్ధతులు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. Unit 5 approaches and methods of teaching biological science, జీవశాస్త్ర బోధన పద్ధతులు మరియు ఉపగమాల గురించి అడుగుతారు. దీంట్లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే సిలబస్లో ఏదైతే మనకి టీచింగ్ మెథడ్స్ ఇచ్చాడో అవి మాత్రమే చదువుకోండి, వెరీ ఇంపార్టెంట్. దాంట్లో మనకి ఇక్కడ చూడండి, ఈ జీవశాస్త్ర బోధన పద్ధతిలో ఉపాధ్యాయ కేంద్రక పద్ధతులు ఉంటాయి, విద్యార్థి కేంద్రక పద్ధతులు ఉంటాయి. ఓకే, అంటే ఉపాధ్యాయ కేంద్రక పద్ధతుల కింద ఏ టీచింగ్ మెథడ్స్ వస్తాయి ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోవాలి. విద్యార్థి అంటే చైల్డ్ సెంటర్ మెథడ్లో, అంటే చైల్డ్ సెంటర్ టీచింగ్ మెథడ్లో ఏ యొక్క వస్తాయని చెప్పేసి ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఆగమన నిగమన పద్ధతిలో ఉన్నటువంటి మనోవైజ్ఞానిక సూత్రాలు ఏమిటి, ఇండక్టివ్ మెథడ్, డిడక్టివ్ మెథడ్లో ఏ మనోవైజ్ఞానిక సూత్రాలు ఉంటాయనేది ఖచ్చితంగా అడుగుతారు. అంటే ఎలాగంటే సాధారణంగా మనకి ఆగమన నిగమన పద్ధతుల గురించి చాలా వీడియోలు చెప్పాను. అంటే ఎలా అంటే ఎలా సాగుతుంది అంటే ఒక విషయం అనేది సాధారణ విషయం నుండి ప్రత్యేక అంశాలక లేదా అమూర్త విషయాల నుంచి మూర్త విషయాలక అనేటువంటి అంశాలని ఇవన్నీ వీటినే మనం మనోవైజ్ఞానిక సూత్రాలు అంటాము. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఆగమన పద్ధతి అనుకోండి, ఎప్పుడూ కూడా మనకి ఆగమన పద్ధతి అంటే మనకి ఇది మనోవైజ్ఞానిక పద్ధతి, దీంట్లో ఏం జరుగుతుంది అనేటువంటి అంశాలు కూడా అన్నీ ఉంటాయి. సో ఆగమన పద్ధతిలో ఉన్నటువంటి సోపానాలు అడగొచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఆగమన పద్ధతిలో టీచింగ్ ఎలా ఉంటుందంటే తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు వెళ్తుంది, మూర్త విషయాల నుంచి అమూర్త విషయాలకు వెళుతుంది, ప్రత్యేక అంశాల నుండి సాధారణ విషయాలు తెలుసుకోవటం. ఇలాగా మనకి ఖచ్చితంగా ఆగమన నిగమన పద్ధతుల మీద ఈ మనోవైజ్ఞానిక సూత్రాల మీద క్వశ్చన్స్ అడే ఫ్రేమ్ చేయవచ్చు. ఓకే, అయితే నెక్స్ట్ ఏంటంటే మనకి ఉపన్యాస బోధన పద్ధతి ఎప్పుడు ఉపయోగిస్తాం అంటే మనకి లెక్చర్ మెథడ్ అనేది ఏ సందర్భాల్లో ఉపయోగిస్తాం అని అడగొచ్చు. అదేవిధంగా ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో ఉన్నటువంటి సోపానాలు ఏంటి అంటే లెక్చర్ మెథడ్లో ఆ లెక్చర్ మెథడ్ని ఎప్పుడు ఉపయోగిస్తాం అటువంటి సందర్భాలు అడగొచ్చు. అదే లెక్చర్ కమ్ డిమాన్స్ట్రేషన్ మెథడ్లో ఉన్నటువంటి స్టెప్స్ ఏంటి అని అడగొచ్చు. అది చాలా జాగ్రత్తగా గమనించండి. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ శాస్త్రీయ పద్ధతి, సైంటిఫిక్ మెథడ్. ఇది లేకుండా మనకి ఎగ్జామ్ పేపర్లో క్వశ్చన్ ఉండదు. అంటే శాస్త్రీయ పద్ధతి అంటే ఏంటి, ఎన్ని స్టెప్స్ ఉన్నాయి, ఆ స్టెప్స్ అన్నీ కూడా ఆర్డర్లో పేర్చండి అని అడగొచ్చు. ఓకే, తర్వాత టీచింగ్ మెథడ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ పద్ధతి. సో ఈ ప్రాజెక్ట్ పద్ధతి పితామహుడు ఎవరు, దీన్ని అభివృద్ధి ఎవరు చేశారు, ఎన్ని రకాలుగా ఉంటుంది అనేటువంటి అంశాన్ని అన్నీ కూడా మీరు దయచేసి ఆర్సి శర్మ బుక్ని ఈ ప్రాజెక్ట్ పద్ధతికి రిఫర్ చేయండి, డైరెక్ట్ బిట్లు వస్తాయి. ఓకే, అదేవిధంగా ప్రాజెక్ట్ పద్ధతిని ఎవరు అభివృద్ధి పరిచారు, ఎవరు పితామహులు, వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ ప్రాజెక్ట్ పద్ధతిని రూపొందించింది ఎవరంటే WH kill Patrick అవుతారు, కిల్ పాట్రిక్స్ అవుతారు. కానీ ఆ ప్రాజెక్ట్ పద్ధతిని అభివృద్ధి పరిచింది ఎవరంటే మనకి జే స్టీవెన్సన్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అభివృద్ధి పరిచింది మనకి J Stevenson, J Stevenson, very important bit ఇది. మరి ప్రాజెక్ట్ పద్ధతికి పితామహుడు ఎవరంటే, ఫాదర్ ఆఫ్ ప్రాజెక్ట్ మెథడ్ ఎవరంటే WH kill Patrick అవుతారు, గమనించండి. కాబట్టి ప్రాజెక్ట్ పద్ధతిని అభివృద్ధి పరిచింది అయితే స్టీవెన్సన్, జే స్టీవెన్సన్ అవుతారు. వెరీ ఇంపార్టెంట్ బిట్ ఇది. పితామహుడు ఎవరంటే WH kill Patrick. కాబట్టి మనకి ప్రాజెక్ట్ పద్ధతి అంటే ఏంటి, మరి ఈ ప్రాజెక్ట్ పద్ధతిలో ఏ సూత్రాలు ఇమిడి ఉన్నాయి అని అడగవచ్చు. మరి థార్న్డైక్ యొక్క అభ్యాస నియమాలు ఏమున్నాయి దీంట్లో అంటే మనకి లా ఆఫ్ రీడింగ్ ఒకటి, లా ఆఫ్ ఎక్సర్సైజ్ ఒకటి, లా ఆఫ్ ఎఫెక్ట్, ఈ మూడు కూడా ఉంటాయి. తర్వాత ప్రాజెక్ట్ రకాలు ఏంటి, అదేవిధంగా ప్రాజెక్ట్ క్లాసిఫికేషన్ ఏంటి, సో ఆ భౌతికమైనటువంటి ప్రాజెక్టులు ఏంటి, ఇవన్నీ అడగవచ్చు. ఒక మంచి ప్రాజెక్టు ఎటువంటి లక్షణాలు ఉన్నాయి అని పూర్తిగా మరి ప్రాజెక్ట్ మెథడ్ మీరు పూర్తిగా అకాడమీ బుక్లో ఉంది, నీట్గా ఉంది, నేను రాసిన బుక్లో కూడా ఉంది. నేను రాసిన బుక్ కావాలంటే PDF అనేది యాప్లో అందుబాటులో ఉంది. ఇది మనకి యూనిట్ 5 అనమాట. ఓకే, సో తర్వాత మనకి యూనిట్ 6 వచ్చేసి ప్లానింగ్ ఫర్ ఎఫెక్టివ్ ఇన్స్ట్రక్షన్, జీవశాస్త్ర బోధనకు ప్రణాళిక ఎలా రచించుకోవాలి అనేటువంటి అంశాన్ని చూస్తే మరి దీంట్లో వెరీ ఇంపార్టెంట్ ఎప్పుడూ కూడా ఈ హెర్బర్ట్ ఉపగమంలో ఉన్నటువంటి సోపానాలు అడగొచ్చు, ఖచ్చితంగా దీని మీద అయితే బిట్ ఉంటుంది. తర్వాత నిర్మాణాత్మక ఉపగమంలో ఉన్నటువంటి 5 ఈల గురించి, 5 ఈస్ గురించి అడగవచ్చు. 5 ఈలు అంటే మనకి ఎంగేజ్ పని కలగజేయటం అని, ఎక్స్ప్లోర్ అన్వేషించడం అని, ఎక్స్ప్లెయిన్ వివరించడమును, ఎలాబరేటు విశదపరచడము, ఎవాల్యుయేట్ మూల్యాంకనం, ఇలాగా 5 ఈలు ఉంటే ఖచ్చితంగా ఇక్కడ అడగవచ్చు అనమాట. కాబట్టి ఈ యూనిట్కి సంబంధించి ఇయర్ ప్లాన్ రూపొందించేటప్పుడు ఏ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి అది ఒకటి. తర్వాత పాఠ్య పథకానికి యూనిట్ పథకం యొక్క కొన్ని డెఫినేషన్స్ ఉంటాయి, అవి నేర్చుకోండి. పీరియడ్ పథకంలో భాగంగా హెర్బర్ట్ ఉపగమం మీద ఖచ్చితంగా ప్రశ్న అనేది ఉంటుంది. దీంట్లో ఉన్నటువంటి స్టెప్స్ ఏంటి, ఏ స్టెప్ ఏదని చెప్పేసి ఖచ్చితంగా అడుగుతారనమాట మనకి. ఓకే, కాబట్టి హెర్బర్ట్ ఉపగమంలో ఉన్నటువంటి స్టెప్స్ ఒక ఆర్డర్లో రాయండి, ఏ స్టెప్ ముందు ఏ స్టెప్ వెనకాలని చెప్పి అడగవచ్చు. నిర్మాణాత్మక ఉపగమంలో ఉన్నటువంటి 5 ఈల గురించి అడగవచ్చు. తర్వాత అభ్యాసన అనుభవాల యొక్క రకాలేంటి, సో అభ్యాసన అనుభవాలు తెలుసుకుని మీకు ప్రత్యక్ష అభ్యాస అనుభవాలు, పరోక్షము ఉంటాయి, కొన్ని రకాలుగా ఉంటాయి కదా, అవి మీరు ఒకసారి చూసుకోండి. ఓకే, చాలా ఇంపార్టెంట్ అది.
తర్వాత మనకి ఈ లెసన్లో హెర్బర్ట్ ఉపగమంని అసలు మీరు ఎట్టి పరిస్థితిలో మర్చిపోవద్దు. ఓకే, ఇది మనకి ఈజీగా మనకి యూనిట్ 6 అయితే కంప్లీట్ చేసుకుంటాము ఈ 6 టాపిక్స్లో. నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ 7th unit చూద్దాం. యూనిట్ 7 బయోలాజికల్ సైన్స్ ల్యాబొరేటరీస్, జీవశాస్త్ర ప్రయోగశాల. దీంట్లో మనకి ప్రయోగశాలలో జరిగే ప్రమాదాలకి ఫస్ట్ ఎయిడ్ ఏంటి అని ఖచ్చితంగా ఒక క్వశ్చన్ ఉంటుంది. రిజిస్టర్లు, ప్రయోగాల్లో ఏ రిజిస్టర్లు వాడతారు అని అడగొచ్చు. తర్వాత మనకి ప్రత్యామ్నాయ బోధనోపకరణాల యొక్క లక్షణాలు, వాటి యొక్క ప్రయోజనాలు అడుగుతారు. ప్రయోగశాల యొక్క రకాల్లో కానిది ఏంటి అయినది ఏంటి అడుగుతారు. సో ఖచ్చితంగా ఫస్ట్ ఎయిడ్ అంటే ల్యాబొరేటరీలో మనం ప్రయోగాలు చేసేటప్పుడు ఏమైనా ప్రమాదాలు జరిగితే మరి ఆ ప్రమాదాలకి ఫస్ట్ ఎయిడ్ ఏంటి అనేటువంటి అంశాన్ని, అదేవిధంగా రిజిస్టర్లో అంటే I mean ల్యాబ్లో ఎటువంటి రిజిస్టర్ వాడతాము అనేటువంటి అంశాల్లో కూడా మనకి ఈ 4 టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది నేను అవగాహన కోసం మాత్రమే చెప్తున్నాను, మీరు అంతా చదవండి, జస్ట్ మీకు బూస్టప్ ఇవ్వడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. సో తర్వాత మనకి యూనిట్ 8 అండి, బయోలాజికల్ సైన్స్ కరిక్యులం. సో దీంట్లో ఖచ్చితంగా మనకి ఇక్కడ చూస్తే ఆ జీవశాస్త్రం కరిక్యులం అంటే బయాలజీ యొక్క కరిక్యులం రూపొందించేటప్పుడు ఏ నిర్మాణ సూత్రాలు పనిచేస్తాయి, మరి ప్రస్తుతం జీవశాస్త్ర పాఠ్య ప్రణాళికలో లోపాలు ఏమైనా ఉన్నాయా, అదేవిధంగా మనకి పాఠ్య ప్రణాళిక వ్యవస్థీకరణ ఉపగమాల్లో తార్కిక క్రమం ఒకటి, మనోవైజ్ఞానిక ఉపగమం ఒకటి, శీర్షికల ఉపగమం ఒకటి, ఏకకేంద్రిత ఉపగమాల యొక్క అర్థాలు అడుగుతారు, దాని యొక్క డెఫినేషన్ అడుగుతారు. ఒక డెఫినేషన్ ఇచ్చి అది తార్కిక ఉపగమమా, మనోవైజ్ఞానిక ఉపగమమా, శీర్షికల ఉపగమమా అడుగుతారు. తర్వాత బయాలజీ టెక్స్ట్ బుక్ యొక్క లక్షణాలు ఏంటి, మరి ఆ టెక్స్ట్ బుక్ని ఏ విధంగా మూల్యాంకనం చేస్తారు అనేటువంటి కోణాల్లో ప్రశ్నలు అడగవచ్చు. ఇది యూనిట్ 8 బయోలాజికల్ సైన్స్ కరిక్యులం. ఇంకా డెప్త్గా చెప్పట్లేదు, టైం లేదు కాబట్టి ఇవి కోర్ ఏరియాస్ అనమాట, ఇవి చూసుకోండి. సో యూనిట్ 9 వచ్చేసి బయోలాజికల్ సైన్స్ టీచర్. అసలు మీరు చదవద్దు, ఇది ఎలాగొచ్చినా మనం క్వశ్చన్ పెట్టవచ్చు, ప్రాబ్లం లేదు. సో బయోలాజికల్ టీచర్ యొక్క లక్షణాల కంటే ఒక జీవశాస్త్ర ఉపాధ్యాయుడికి క్వాలిటీస్ ఏంటి, qualities of a science teacher, biological science teacher ఏ విధంగా లైక్ క్యారెక్టర్స్ ఉండాలి అనేది ఈజీ అనమాట. ఇది మీరు చదవద్దు దయచేసి, టైం వేస్ట్ అనమాట. ఎలాగైనా మనం బిట్టు పెట్టవచ్చు. ఓకే, సో తర్వాత మనకి ఏమి ఇచ్చారంటే చాలామంది డౌట్ ఇక్కడే ఉంటుంది, నాన్ ఫార్మల్ సైన్స్ ఎడ్యుకేషన్ గురించి ఇచ్చారు. సో ఇది చదివేటప్పుడు మీరు ఏం చేస్తారంటే సైన్స్ క్లబ్ గురించి లేదా వైజ్ఞానిక సంఘాల గురించి ఒకసారి చదువుకోండి, ఇది ఒకటి చదువుకోండి. తర్వాత వచ్చేసి మనకి సైన్స్ క్లబ్లో రకాలు ఏం వద్దు, కానీ దీని యొక్క నిర్మాణం వద్దు, జస్ట్ ఆ సైన్స్ క్లబ్ లక్ష్యాలు చదువుకోండి చాలు. ఇక్కడ లక్ష్యాలు చదువుకోండి ఒకటి. రెండోది ఏంటంటే ఇంకేం అడుగుతారు ఇక్కడ, ఒక నిమిషం, సైన్స్ క్లబ్ ప్రయోజనం అడగరు. తర్వాత మనకి ఇక్కడ చూడండి వెరీ ఇంపార్టెంట్ ఉంది. ఇక్కడ చూడండి ఎకో క్లబ్ అంటే దేని గురించి అంటే మనకి పర్యావరణ విద్యకు సంబంధించింది, అంతే సింపుల్గా. రెడ్ రిబ్బన్ క్లబ్ అంటే HIV AIDS సంబంధించింది, బ్లూ క్లబ్ అంటే జల సంరక్షణ, నీటి కాలుష్యంపై. ఈ మూడిట్లో ఒక బిట్టు గ్యారెంటీగా ఉంటుంది. ఓకే, ఎకో క్లబ్ అంటే ఏంటి, రెడ్ రిబ్బన్ క్లబ్ అంటే ఏంటి, బ్లూ క్లబ్ అడగవచ్చు. తర్వాత సైన్స్ ఎగ్జిబిషన్ యొక్క లక్ష్యాలు ఉంటే ఒకసారి చూడండి. సైన్స్ ఎగ్జిబిషన్ గురించి ఒకసారి చూస్తే దీంట్లో మనకి లక్ష్యాలు అడుగుతారు కదా, ఈ లక్ష్యాలు ఒకసారి చూసుకోండి.
తర్వాత మనకి వైజ్ఞానిక సంతలు అంటే ఏంటి, దాని యొక్క లక్షణాలు చూసుకోండి. ఆ తర్వాత మనకి సైన్స్ ఫెయిర్ ఎవరు కండక్ట్ చేస్తారు, మరి పాఠశాల స్థాయిలో ఎవరు, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఎవరు అని చెప్పేసి ఒకసారి చూసుకోండి ఇక్కడ. ఓకే, తర్వాత మనకి 10th unit వచ్చేసి మనకి బయాలజీ సారీ ఎవాల్యుయేషను. ఓకే, జీవశాస్త్ర మూల్యాంకనము. అయితే ఖచ్చితంగా మనకి వెరీ ఇంపార్టెంట్ మూల్యాంకన రకాలు అంటే ఏంటి, మూల్యాంకన రకాల గురించి ఖచ్చితంగా మనకి ఆ బిట్ అడగొచ్చు. అది డయాగ్నోస్టిక్ లైక్ మూల్యాంకనమా, అది ఏంటో చెప్పేసి టైప్స్ ఉన్నాయి కదా, 3 టైప్స్ ఉన్నాయి కదా, ఖచ్చితంగా ఆ 3 టైప్స్ మీద మనకి క్వశ్చన్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అది ఒకసారి చూసుకోండి. ఓకే, మూల్యాంకనము రకాల మీద మీరు చాలా జాగ్రత్తగా ఫోకస్ పెట్టాలి. దానికి రెండు రెండు పేర్లు ఉంటాయి, ఒక్కో దానికి ఒక్కో మూల్యాంకానికి రెండు ఒక పేర్లు ఉంటాయి, ఒకసారి చెప్తాను చూడండి. అయితే ఇక్కడ మనకి ఈ మూల్యాంకనం రకాల్లో లోప నిర్ధారణ మూల్యాంకనం అంటే ఏంటి, దీన్ని డయాగ్నోస్టిక్ ఎవాల్యుయేషన్ అంటాము. రెండోది రూపణ మూల్యాంకనం లేదా ఫార్మేటివ్ ఎవాల్యుయేషన్ లేదా నిర్మాణాత్మక మూల్యాంకనము లేదా రూపాత్మక మూల్యాంకనం అంటాము. మూడోది సమ్మేటివ్ ఎవాల్యుయేషన్, సంకలన మూల్యాంకనము. నాలుగోది వచ్చేసి మనకి లైక్ భవిష్యత్తు సూచన మూల్యాంకనం, అదంత అవసరం లేదు. మూడు ఉంటాయి. అయితే మనకి లోప నిర్ధారణ మూల్యాంకనము, రూపాత్మక మూల్యాంకనము, సంకలన మూల్యాంకనము, summative evaluation, formative evaluation, diagnostic evaluation, ఇలాగా మూల్యాంకనం మీద ఖచ్చితంగా ఒక బిట్ అయితే ఉంటుంది. తర్వాత మూల్యాంకన సాధనలో ఉన్నటువంటి పరీక్షల గురించి అడుగుతారు, గుర్తుపెట్టుకోవాలి. నికష అంటే ఏంటి, పరీక్ష అంటే ఏంటి, మాపనం అంటే ఏంటి, మూల్యాంకనం వీటి యొక్క అర్థాలు తెలుసుకోవాలి. మనకి సిసి యొక్క లక్ష్యాలు ఏంటి తెలుసుకోవాలి. మంచి నికషకి ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటి అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనకి లాస్ట్లో అంకమధ్యం గురించి, మధ్యగతము, బాహులకము, వ్యాప్తి, ప్రామాణిక విచలనము, చతుర్థాంశ విచలనం యొక్క అర్థాలు, నిర్వచనం తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా నేను ఈ బుక్లో అయితే ఇవ్వటం అయితే జరిగింది. నేను రాసినటువంటి బుక్లో క్లియర్గా ఉన్నాయి. మీకు పీడిఎఫ్ కావాలంటే బుక్ అయితే ఫిజికల్ బుక్ లేవు, పీడిఎఫ్ యాప్లో ఫ్రీగానే ఫ్రీ మెటీరియల్లో ఆప్షన్లో అప్లోడ్ చేశాను. ఓకే, ఇది మనకి ఏపీడిఎస్సి సంబంధించినటువంటి కోర్ ఏరియా అనమాట. ఇప్పుడు కూడా గమనించండి, మీరు ఒక విషయం మీకు చెప్తాను. ఇది చాలామందికి ఎలాగంటే ఒకసారి గమనించండి. మీరు డిఎస్సి రాసేటప్పుడు ప్రస్తుతానికి ఎస్ఏ బయాలజీ రాస్తున్నారు కాబట్టి మనకి 20 మార్క్స్ ఇచ్చారు ఇక్కడ. ఈ 20 మార్క్స్లో 40 క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ చేయటం జరుగుతుంది. ఓకే, మరి ఈ 40 క్వశ్చన్స్ అనేవి సాధారణంగా ఏది ప్రామాణికం, ఏం చదవాలి, మరి ఏ టెక్స్ట్ బుక్ చదవాలంటే సాధారణంగా మెథడాలజీ 1975లో మనకి ఈ ఆర్సి శర్మ బుక్ అయితే వచ్చింది. ఏ ప్రొఫెసర్ అయినా మ్యాక్సిమం ఎగ్జామ్ సెట్టర్ ఎవరైనా కూడా ఖచ్చితంగా ఈ బుక్ని రిఫర్ చేయటం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీ దగ్గర ఉంటే చదవండి. ఆల్రెడీ యాప్లో ఈ బుక్ ఏదైతే అవసరం ఉందో అన్ని పేజీలు కూడా నేను యాప్లో అప్లోడ్ చేశాను. దీని నుంచి రాసినటువంటి ఆబ్జెక్టివ్ బిట్స్ కూడా ఇంగ్లీష్ మీడియంలో అప్లోడ్ చేశాను, చూసుకోండి ఒకసారి. కాబట్టి మెథడ్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్ స్వభావం ఉందనుకోండి, సైన్స్ యొక్క స్వభావం ఉంది, ఇది ఏ బుక్లో నుంచి ఇవ్వచ్చు. ఎందుకంటే మన 2023లోవి, 2016, 2014లో అలాగే 4-5 బీఈడి బుక్స్ మన దగ్గర ఉన్నాయి. అవి ఎక్కడి నుంచినా అడగవచ్చు మనకి. ఏ క్వశ్చన్ ఇదే బుక్లో అడగాలి, 2023లో వచ్చినటువంటి వాల్యూమ్ 1 వాల్యూమ్ 2లో అడగాలి రూల్ ఏమీ లేదు. అంటే మనం ఏం చేస్తామంటే 2025లో డిఎస్సి జరుగుతుంది కాబట్టి ఈ 2023లో వచ్చినటువంటి వాల్యూమ్ 1 వాల్యూమ్ 2 బుక్ అనేది రిఫర్ చేసుకుంటాము అంతే. కాబట్టి మెథడ్ అనేది బిట్ ఎక్కడ ఇస్తాడో ఎలా ఇస్తాడో తెలియదు. కాబట్టి తెలుగు అకాడమీ బుక్ మాత్రమే ప్రిపేర్ అవ్వాలి, అది కూడా లైన్ టు లైన్ చదవాలి. ఇప్పుడు నేను రాసిన బుక్తో పాటు అది మీరు చదువుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. మోస్ట్ ప్రిఫరెన్స్ నా బుక్ కంటే తెలుగు అకాడమీ బుక్ని లైన్ టు లైన్ చూసుకోవటం ఉత్తమము. నేను లైన్ టు లైన్ కొన్ని విషయాలు చెప్పాను, వీలైతే టైం లేదు నాకు, అందుకే మళ్ళీ మీకు వీడియో చేయట్లేదు, దయచేసి గమనించండి. ఇది మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి మెథడ్ ఏ ఏ అంశాలు చదవాలనే అంశాన్ని మీకు క్లియర్గా చెప్పాను. Okay, thank you.